నమస్తే అండి. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకే పరిమితం అయిపోయాడు. ఆఫ్టర్ పులివెందుల ఎమ్మెల్యే, ఇంకేముంది, బొమ్మ లేదు అని అని ప్రచారం చేయించుకోవడం, ప్రచారం చేయటం, అనుకూల మీడియా చేత ప్రచారం చేయించడం, అంతవరకు చెంకలు గుద్దుకోవటం అంతా బాగానే ఉంది. అది okay. After all Pulivendula M L A, after all Pulivendula M L A కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి ఆఫ్టర్ పులివెందుల ఎమ్మెల్యే ఎందుకు జనం వస్తారు, రారే. కానీ అట్లాంటిది ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి జనసందోహము, జనస్పందన, అభిమానం గుంపులు గుంపులుగా వెళ్ళిపోవటం ఇవన్నీ చూస్తున్నాం. పొదిలి, గుంటూరు, అట్లాగే విజయవాడ, ఇట్లా ఏదైనా పల్నాడు పల్నాడు ఆ ప్రమాదం ఎలా జరుగుతుంది? పోలీసులు సరైనటువంటి ప్రొటెక్షన్ అక్కడ ఉంటే ఆ ప్రమాదం జరగదు. అది ప్రొటెక్షన్ ఇవ్వకపోవడం ఎవరి తప్పు? ఇది ప్రజలు భావిస్తున్నారు, ప్రజలు అనుకుంటున్నారు కూడా. మనం ఎంత అనుకూల మీడియా చేత ఎన్ని ప్రచారాలు, ఎన్ని ఆర్భాటాలు చేసినా ప్రజల మనసుల్లో వేరేలాగా ఇప్పుడు ఈ విషయంలో ఉంది. మరి కాబట్టి ఆయన ఆఫ్టర్ పులివెందుల ఎమ్మెల్యే కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్తే దాన్ని ఆపడం ఎందుకు? ఆ జన సందోహాలు వచ్చారు, జన స్పందన వచ్చింది, దానికి సరైనటువంటి సెక్యూరిటీ ఇవ్వండి, ప్రమాదం జరగకుండా అది చూడండి. మరి ఆయన ఏం చేయలేడు కదా, ఇంకేముంది? మీరు ఆయన నవరత్న పథకాలు, సంక్షేమ పథకాలు ఆయన ఇస్తామన్నటువంటి విధంగా ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చి చూపించారు ఆయన. మరి అట్లాంటిది మీరు ఆయన కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు. సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అభివృద్ధి చేస్తాము, అలాగే సంపద సృష్టి, ఇట్లాంటివన్నీ అన్నారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తాము అనేటటువంటి విధంగా మంచిదే, చాలా చక్కనైనటువంటి ప్రజలు కూడా దాన్ని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఇచ్చిన కంటే వీళ్ళు డబుల్ ఇస్తున్నారు కదా, ఇంకెక్కువ ప్రయోజనం మనకు కలుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ కలిసి ఉంది కాబట్టి వీళ్ళు కంపల్సరిగా చేస్తారు అనేటటువంటి విధంగా ప్రజలు నమ్మారు, అలాగే ప్రజల్ని నమ్మించారు అని ప్రజలు అనుకుంటున్నటువంటిది. కాబట్టి ఆయన నవరత్న పథకాలు ఇచ్చారు, మీరు ఆ పథకాలు మీరు ఇస్తామన్నటువంటి వాటిని మీరు ఇవ్వండి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆఫ్టర్ పులివెందుల ఎమ్మెల్యే లాగానే భావిస్తారు జనాలు. ఆయన మాకు సంబంధం లేదు, పులివెందుల ఎమ్మెల్యే అని జనాలే భావిస్తారు. మనము భావించక్కర్లేదు, మన అనుకూల మీడియా భావించక్కర్లేదు, చెంకలు గుద్దుకోవక్కర్లేదు. పైగా ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ జనస్పందన రావటం ఇట్లాంటివన్నీ ఈ సర్కారు పెద్దలకి కూడా అది మింగుడు పడలేదు అని ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నట్టు. అందుకే ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ అడ్డంకులు ఏర్పాటు చేస్తున్నారు, సరైనటువంటి సెక్యూరిటీ ఫోర్స్ ఇవ్వటం లేదు అనేటటువంటి విధంగా భావిస్తున్నారు ప్రజలు. మరి ఆయన తాజాగా నెల్లూరు పర్యటన వెళ్ళడానికి సిద్ధమయ్యారు. రేపు మూడో తారీఖున హెలిప్యాడ్ కోసం ప్లేస్ చూస్తే ఆ ప్లేసు ఇచ్చేటటువంటి వాళ్ళని బెదిరించేటటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. బెదిరించడం, అడ్డంకి రానివ్వకుండా చేస్తాము, అక్కడ ఏదో రానిచ్చారు కానీ మేము ఇక్కడ రానివ్వము అనేటటువంటి విధంగా అక్కడ ఉన్నటువంటి లోకల్గా రాజకీయ పెద్దలు.
మరి ఇట్లాంటి విధంగా ఎందుకండి? After all Pulivendula M L A Jaganmohan Reddy వెళ్తే జనం వెళ్ళరు కదా, ఎందుకు మరి అట్లా? మీరు ఇవన్నీ అక్కలే సంక్షేమ పథకాలు అమలు చేస్తే, మీరు ఇస్తామన్నటువంటివి ప్రజలకు ఇస్తే ప్రజలే ఆయన్ని ఆఫ్టర్ పులివెందుల ఎమ్మెల్యే దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలి అని వదిలేస్తారు. మనం అడ్డక్కర్లే. ఇట్లాంటి అడ్డంకులు పెట్టేసి ఏదో అడ్డేసాము అని చే అనుకూల మీడియా చేత ప్రచారాలు చేయించడము, ఒక రెండు రోజులు మూడు రోజులు చేయించుకోవడం, చెంకలు గుద్దుకోవడం తప్ప రేపొద్దున ఇంకోసారి ఇంకెక్కడికో వెళ్తాడు. ఆపేయగలమా? ఎన్నాళ్ళు ఆపుతామండి? ఎన్నాళ్ళు ఆపగలం? ఇది సాధ్యమయ్యేటటువంటి పని కాదు. ఒకసారి ఆపగలం. ఇప్పుడు పోస్ట్ పోన్ చేసుకున్నారు. నెల్లూరు కాకా నెల్లూరులో ఉన్నటువంటి ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి మాజీ మంత్రి గారిని పరామర్శించడానికి వెళ్ళేదానికి ఆ ప్రోగ్రాన్ని ఇప్పుడు పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వచ్చింది. సరైనటువంటి హెలీప్యాడ్ ప్లేసు ఇచ్చిన వాళ్ళని ఇవ్వనివ్వకుండా చేయటం, ఇప్పుడు ఆటోమేటిక్గా ఇంక వన్ రో ఒక రోజే ఉండటం వలన సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి కాబట్టి కాదు కాబట్టి పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఇంకెన్నాళ్ళు ఆపుతారా? మీరు సంక్షేమ పథకాలు అమలు చేస్తే అప్పుడు జగన్నే వాళ్ళ ప్రజలే కాదంటారు. ఇప్పుడు ప్రజల పక్షాన ప్రజల కోసం ఆయన ప్రజల్లోనికి వస్తుంటే ఎన్నాళ్ళు ఆపగలరు? ప్రజలకు న్యాయం చేయాలి, సంక్షేమ పథకాలు అందించాలి ప్రభుత్వం చేత అనేటటువంటి విధంగా ఆయన పోరాటానికి సిద్ధమయ్యారు. రేపు పొద్దున వెళ్తారు, ఆపగలమా? లేదు. నమస్తే అండి.